ప్రపంచం చూసిన Embarassing moments number one. Friends, public లో ప్రపోజ్ చేయాలని చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. ఈవెన్ కొంతమంది అమ్మాయిలు కూడా దీన్ని ఇష్టపడతారు. అందుకే అమెరికాకి చెందిన ఈ అబ్బాయి ఒక కాన్సర్ట్ లో ఈ అమ్మాయికి అందరి ముందర ప్రపోజ్ చేస్తాడు. యాక్చువల్లీ అతను ఆ అమ్మాయిని వన్ వీక్ డేట్ చేస్తున్నాడట. ఇంకేముంది, అతను అమ్మాయిని ప్రపోజ్ చేసి హాయిగా పెళ్లి చేసుకుందాంలే అనుకుంటాడు. అందుకే ఒక కాలు మీద కూర్చుని అందరి ముందు అమ్మాయిని ప్రపోజ్ చేస్తాడు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి అతన్ని రిజెక్ట్ చేసేసింది. అందరి ముందు పరువు పోయేంత పనైంది కదూ. నెంబర్ టూ గైస్, ప్రతి ఏడాది మిస్ యూనివర్స్ ను అనౌన్స్ చేస్తారు. అందులో జడ్జెస్ వేరు వేరు దేశాల అందగత్తెలను చూసి విన్నర్ ను అనౌన్స్ చేస్తారు. అయితే రెండు వేల పదిహేనులో స్టీవ్ హార్వీ మిస్ యూనివర్స్ ను అనౌన్స్ చేస్తున్నప్పుడు ఒక తప్పు చేశారు. ఆయన వేరే అమ్మాయిని విన్నర్ గా ప్రకటించారు.
Colombia. To apologize. The first runner-up is Colombia. Miss Universe two thousand fifteen is Philippines.
ఆయన చేసిన తప్పు వల్ల ఆ కొలంబియా అమ్మాయి ఎంత ఎంబారసింగ్ గా ఫీల్ అయి ఉంటుందో మీరే ఆలోచించండి. విన్నర్ కిరీటం పెట్టుకుని విన్నర్ అని సెలబ్రేట్ చేస్తున్న సమయంలో నువ్వు విన్నర్ కాదంటే ఎలా ఉంటుంది, పాపం కదా.